హాయ్ ఫ్రెండ్స్, చూడండి కుక్కర్ కోసం రచ్చ చేసిన ఈ పిల్ల. బేబక్క పప్పు వండింది, బట్ సరిగ్గా వండలేదు. అంటే కొంచెం లేటుగా వండింది అని గొడవ చేసింది. నాకు ఆ కుక్కర్ వాడడం రావట్లేదని బేబక్కని పక్కకి వెళ్ళిపోయిందంట. సో నా పద్నాలుగు మంది ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అంత కేర్లెస్గా ఎందుకు ఉండడం అని తిను గొడవ పడింది అన్నమాట. కొంచెం సీరియస్ అయింది. ఆ తర్వాత బేబక్క వచ్చి పప్పు తాలింపు పెట్టింది. సో ఆ తర్వాత అందరూ భోజనం చేశారు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ పప్పు తాలింపు పెట్టి పోపు వేస్తున్నారు. పృథ్వీ అయితే అరటిపళ్ళు తినడం పనిలోనే ఉన్నాడు పొద్దున్నుంచి.
తిట్టుకుంటా నీకెందుకు?
చూడండి, ఇప్పుడు లంచ్ చేస్తున్నారు. అన్నం ఒక గిన్నెలోకి తీసుకున్నారు, పప్పు కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నారు. క్యారెట్ అండ్ కీరా దోస కోసుకుని మనిషికి కొన్ని కొన్ని ముక్కలు ఇచ్చారు అండ్ పప్పు. చూడండి, అందరూ లంచ్ చేస్తున్నారు హ్యాపీగా. చూసారా, లంచ్ లేట్ అయింది, పప్పు లేట్ అయింది అని సీరియస్ అయ్యారు కొంచెం. ఇప్పుడు డిన్నర్ లంచ్ అయిపోయింది, ప్లేట్లు కడుక్కో.